రిజర్వేషన్లు సాగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా మా పార్టీ తరఫున.
రైట్ రామ్మూర్తి గారు చాలా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్పేశారు. మీ పార్టీ స్టాండ్ కూడా దీనిలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకసారి మాల మహాసభకు సంబంధించిన గడ్డం శ్రీనివాస్ గారు కూడా మనతో లైన్లోకి వచ్చేసారు. గడ్డం శ్రీనివాస్ గారు, welcome to the 4 Sides TV అండి.
నమస్తే నమస్తే అండి. నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో 17.5% ఎస్సీలు ఉన్న ఈ దాంట్లో 15% వీరైతే రిజర్వేషన్స్ కల్పిస్తూ మనకు చెప్పారు. తద్వారా ఇప్పుడు ఏంటంటే మాలలకు సంబంధించిన అన్యాయం జరిగిందని ఇంతకుముందే కానీ మనకు చాలామంది వక్తలు చెప్పడం జరిగింది ఇంతకుముందు కానీ ఈరోజు అమల్లోకి వచ్చిన తర్వాత మీ వైఖరి ఎలా ఉండబోతుంది? మీరు దీన్ని స్వాగతిస్తున్నారా? ఈరోజు ఒక ప్రధానంగా ఒక మంచి దినం కాబట్టి ఈరోజు వాళ్ళు ఏదైతే బయటికి తీసుకొచ్చారో కాంగ్రెస్కి సంబంధించిన ముఖ్యమంత్రి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసొచ్చారో, ఈరోజు అమల్లోకి వచ్చారో, దీని విషయంపై మీరేమంటారండి?
నమస్తే అండి. ఈ సందర్భంగా చర్చలో పాల్గొంటున్న మిత్రులందరూ కూడా ఉద్యమ జైవ్యంలో ఇది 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 ఒక రకంగా సమాజానికి మంచి దిక్సూచిగానే మంచి శుభపరిణామంగా భావిస్తున్నామండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి సామాజిక న్యాయం ఏదైతే, ఇంకొకటి ఏంటంటే మేము మా సంఘాలుగా అయినా సరే, మాలమనాడుగా అయినా సరే, దళిత సంఘాలుగా అయినా సరే, అంబేద్కరిస్టులుగా అయినా సరే, మేము చెప్పేది ఏంటంటే 1950లో వచ్చినటువంటి రిజర్వేషన్లో ఉన్నప్పటి నుండి జనాభా ఇప్పుడున్నటువంటి 2025లో ఉన్నటువంటి జనాభా చాలా పెరిగింది అది. కాబట్టి ఆ పెరిగిన జనాభాకు అనుకూలంగా రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాల్సిన అవసరం ఉన్నది.
ఓకే,
ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే ఈ రిజర్వేషన్ అంశాలను భారతీయ జనతా పార్టీ ఒక రకంగా అది కావాలనే ఉద్దేశంతోన ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఏ ఏ రాష్ట్రాలలో ఉన్నదో ఆ రాష్ట్రాలలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని తీసుకొచ్చి మందకృష్ణ మాదిగను కూడా వెనుకేసుకొని ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమానికి తెరలేపారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఎవరికి ఎంత జనాభా ఉన్నది, ఎవరికి న్యాయం జరగాలి, ఎవరికి ఇంతవరకు రాజ్యాంగ ఫలాలు అందలేదు, రిజర్వేషన్ ఫలాలు అందలేదు ఉపకులాలలో ఇంకా ఇప్పటి వరకు కూడా మేము మాలమహానాడు సంఘాలుగా అయినా సరే కాంగ్రెస్ పార్టీగా మేము కూడా ఏం చెప్తున్నామంటే ఖచ్చితంగా ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు అందనటువంటి వ్యక్తులకు, కులాలకు మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలి. లేదంటే మొన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే అది సూచన మాత్రమే, అది తీర్పు కాదు. సూచనకు తీర్పుకు చాలా తేడాలు ఉన్నాయి. ఇది వాంటెడ్ గా బీజేపీ వాళ్ళు తీసుకొచ్చినటువంటి తీర్పుగానే కొన్ని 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 సందర్భాలలో వ్యక్తమవుతా ఉన్నది, చాలా స్పష్టంగా కనబడుతా ఉన్నది. కాబట్టి ఈరోజు లీగల్ గా మళ్ళీ రాష్ట్రపతి అంటే రాష్ట్రపతి ఆర్డినెన్స్ కు వ్యతిరేకంగా ఉన్నటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం. ప్లస్ అదేవిధంగా అది హర్యానా పంజాబ్కు సంబంధించినటువంటి రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తులలో ఈయన ఇంప్లీడర్ గా ఉండడం ఒకటి. టెక్నికల్ గా అది 341 ఆర్టికల్ అమెండ్మెంట్ తర్వాత పార్లమెంట్ లో కూడా మెజారిటీ ఎంపీల యొక్క మెజారిటీ పార్టీల యొక్క అభిప్రాయం తీసుకొని ఒక చట్టం చేసుకొని అమెండ్మెంట్ తీసుకొని అది రాష్ట్రపతి గారికి కూడా ఆమోదానికి పంపాల్సిన అవసరం ఉన్నది. ఇది దేశవ్యాప్త సమస్య. అయితే మన సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఆయా రాష్ట్రాలలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు, ఒక సూచన చేయడంతోనే అదే అదునుగా భావించి బీజేపీలు కాంగ్రెస్ ను ఇబ్బంది పెట్టాలి తెలంగాణ రాష్ట్రంలోని, మరీ ముఖ్యంగా కృష్ణమాదిగని ఎమ్మడేసుకొని ఆయనను కాంగ్రెస్ మీదకి ఉసిగొల్పడం జరిగింది. కాబట్టి రేపు పొద్దున టెక్నికల్ గా, లీగల్ గా, తర్వాత చట్టపరంగా కోర్టు గత తీర్పులో సుప్రీంకోర్టులో వచ్చినటువంటి గత తీర్పులను కూడా కోర్టు చేసేటువంటి, రివ్యూ చేసేటువంటి, మళ్ళీ దాని మీద కేసులు వేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనబడుతా ఉన్నది.
Right
కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ అయినా, మాలమహానాడు సంఘాలుగైనా, అంబేద్కర్ సంఘాలుగైనా, ఉద్యమ సంఘాలుగైనా మేము చెప్పేది ఏంటంటే ఓన్లీ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఏ ఏ రాష్ట్రాలలో పరిపాలిస్తున్నదో ఆ రాష్ట్రాలకు పరిమితం కాకుండా కృష్ణమాదిగను గుజరాత్కు పొమ్మని చెప్తున్నాం, కృష్ణమాదిగను ఆంధ్రప్రదేశ్కు పొమ్మని చెప్తున్నాం.
right
కృష్ణమాదిగను ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో, ఏ ఏ రాష్ట్రాలలో ఉన్నదో అక్కడ పోయి చావు డప్పు కొట్టమని చెప్తా ఉన్నాం.
right
ఎందుకంటే ఇది ఓన్లీ మాలమాదిగలకు సంబంధించిన అంశం కాదు, ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళితులకు సంబంధించిన అంశము.
okay
ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడ ఉంటాయో అక్కడ మాత్రమే ఇది ఒత్తిడి తీసుకొచ్చేటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. కృష్ణమాదిగ కానీ, అటు నరేంద్ర మోడీకి కానీ, నడ్డాకు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కిషన్ రెడ్డికి కానీ, బండి సంజయ్ లాంటి వ్యక్తులకు మేము చెప్పేది ఏంటంటే, మీరు నిజంగా అంబేద్కరిస్టులు అయితే, మీరు నిజంగా దళితుల మీద, మాదిగల మీద స్పెషల్గా అభిమానం ఉంటే మీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎందుకు మీరు వర్గీకరణ చేయడం లేదు?
right okay yeah
మహారాష్ట్రలో ఎందుకు చేస్తలేరు? మహారాష్ట్రలో ఎందుకు చేస్తలేరు? మేము అడుగుతా ఉన్నాం చాలా స్పష్టంగా.
right
only ఇక్కడ బద్నాం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మాలలను, ఎస్పెషల్లీ డిప్యూటీ సీఎం గారు లాంటి వ్యక్తులను ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి, సామాజిక దృక్పథం కలిగినటువంటి, ఉద్యమ చరిత్ర కలిగినటువంటి మాల సామాజిక వర్గాన్ని ఈరోజు టార్గెట్ చేస్తూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాలలను టార్గెట్ చేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టే విధంగానే కృష్ణమాదిగ వ్యవహరించిండు.
right okay
ఎందుకు మహారాష్ట్రకు పోతున్నాడు? ఎందుకు Gujarat పోతున్నాడు? ఎందుకు ఈ ఈ ఈ బీజేపీ పాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి ఎందుకు ఈ ఉద్యమం జరుగుతలేదు? ఎందుకు నరేంద్ర మోడీ అంటే నేను ఈ సందర్భంగా చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు చాలా స్పష్టంగా ఈ తీర్పు వచ్చిన మరుసటి రోజే నరేంద్ర మోడీ దగ్గరికి బీజేపీ పాలిత ఎంపీలు, బీజేపీ ఎంపీలు చాలా స్పష్టంగా పోయి ఇది రాష్ట్రపతి వృత్తులకు వ్యతిరేకంగా ఉన్నది, ఆర్డినెన్స్ కి వ్యతిరేకంగా ఉన్నది, దీన్ని రివ్యూ చేయండి, ఇది నిలబడదు, ఇది మహర్లకు కానీ చమర్లకు కానీ నార్త్ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇది ఇంప్లిమెంట్ కాదు, ఇది వ్యతిరేకిస్తా ఉన్నారు, చాలా స్పష్టంగా కనబడుతా ఉన్నది.
Right.
అల్లర్లు జరుగుతా ఉన్నాయి, ఆందోళన జరుగుతా ఉన్నాయి, ధర్నాలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఇది ఎప్పటికైనా మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇప్పుడు ఇనానిమస్ గా మెజారిటీ కలిగినటువంటి పార్లమెంటరీ పార్టీగా బీజేపీకి దమ్ము ధైర్యం ఉంటే అది 341 ఆర్టికల్ ను చర్చకు పెట్టండి, పార్లమెంట్ లో మెజారిటీ 1/3 మెజారిటీ తీసుకురండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఒప్పించండి, ప్రజలను ఒప్పించండి, ఆర్డినెన్స్ తీసుకురండి, చట్టసవరణ చేయండి.
Yeah. Right. Right Srinivas గారు. ఓకే శ్రీనివాస్ గారు, నేను మరొకసారి మీ ముందుకు మీ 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 వద్దకు వస్తానండి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఒకసారి మనం రామచంద్ర గారి దగ్గరికి వెళ్దాం. రామచంద్ర గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే గడ్డం శ్రీనివాస్ గారు చెప్తున్నారో దీనికి కేవలం